అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వీళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకైతే రైతుబంధు విషయంలో శుభవార్త అయితే వచ్చిందనమాట. ఐదు వేల రూపాయలు మీ అందరి ఖాతాల్లో జమ అయ్యాయి. మొత్తంగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ ఖాతాలో జమ అయిందనమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఎకరాలు ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరికైతే వచ్చేసాయి అనమాట. ఆల్రెడీ అరెకరం ఉన్న రైతులకైతే ఆల్రెడీ మొన్న మొన్న ఆ మధ్యన అయితే అమౌంట్ అయితే వచ్చేసింది. కానీ ఎకరం పైన ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే ఇన్ని రోజులకు రాలేదు. సో వాళ్ళందరికీ కూడా ఈ రోజు అయితే పైసలు అయితే వచ్చేసాయి అనమాట. అవి ఏ టైంకి మీ ఖాతాలో పడుతున్నాయి, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే వీడియో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. అలానే ఈ వీడియోని మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట, రైతుబంధు విషయంలో ఏమన్నారని చెప్పేసి. ఓకే, ముందుగా వచ్చేసి రైతుబంధు నిధులు అయితే యాభై ఎనిమిది వేల యాభై ఎనిమిది లక్షల రైతుల ఖాతాలో అయితే జమ చేశారనమాట. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లో అయితే పైసలు అయితే జమ అవడం అయితే జరిగింది. ఎకరానికి ఐదు వేల చొప్పున రెండు వేల ఐదు వందలతో కలిపి మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ అందరి ఖాతాల్లో జమ చేశారనమాట. అందరూ ఒకసారి మీ యొక్క ఖాతాలు అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పి కింద కామెంట్ చేసేయండి. అందరికీ మీ అందరికీ ఒక మెసేజ్ కూడా వస్తుందన్నమాట. తెలంగాణ రైతులకి యాసంగి రైతుబంధు డబ్బులు అని చెప్పేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో జమ చేశారని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది, చూసుకోండి. ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళు ఉంటే మీ అందరి ఖాతాలు చెక్ చేసుకోండి, మీకు అమౌంట్ అయితే వచ్చేసే ఉంటుంది. ఆ ఒకవేళ ఆ మెసేజ్ రాని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయండి, మనకి ఈ రెండు రోజుల్లో కూడా మీకు కూడా అయితే మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. యాసంగి డబ్బులకు సంబంధించి రైతుబంధు డబ్బులు అయితే ఖాతాలో జమ చేశారనమాట. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతందరికీ అమౌంట్ అయితే వచ్చేసింది. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.